ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ప్రేమించుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఇలా మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా గురువుగారు 24 గంటల పరిష్కారం చూపిస్తారు. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎన్నో రోజుల నీ కోరిక రేపు తప్పకుండా నెరవేరబోతుంది. నువ్వు ఎదురు చూసేటటువంటి తీయ వార్త తప్పకుండా వినబోతున్నావమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెబుతున్నారండి. తల్లి, ఎందుకమ్మా అంత దిగులుగా ఉన్నావు? నువ్వు నా బంగారు బిడ్డవమ్మా. నీ కోసం ఒక తీయటి కబురు తెచ్చాను. అదేమిటో నువ్వే తెలుసుకో అమ్మా. అనుకున్న పనులు జరగకపోతే ఎవరికైనా మానసికంగా బాధ కలగటం సహజమే తల్లి. ఇప్పుడు నీ పరిస్థితి అలాగే ఉంది. కాసేపు నేను చెప్పేది వినుబిడ్డ. కాలం కలిసొస్తే అన్నీ సమకూరుతాయి అనేది నిజమే. అది ఎంతవరకు నిజమో నీ మనసుకే తెలియాలి. ఎందుకు అంత దిగులు పడుతున్నావు? నీ కుటుంబంతో ఇదివరకట్లా ఎందుకు అంత సంతోషంగా ఉండటం లేదు? ఏం జరుగుతుందో అన్న వేదనతోనే ప్రతిరోజు గడుపుతూనే ఉన్నావు తల్లి. ఆందోళన పడుతూనే ఉన్నావు. ఎందుకమ్మా? ఎవరికైనా జీవితం పట్ల ఆందోళన సహజమే. నీ ఇంట్లో ఉన్న పరిస్థితులు నీకు తెలుసు కదా. ఇప్పటి వరకు ఏదో ఒక మార్గం కనపడకపోతుందా అని ఎదురు చూస్తూనే ఉన్నావు కదమ్మా. నేను ఖచ్చితంగా నా సమస్యల నుంచి బయటపడతాను, నా కుటుంబానికి ఏ లోటు లేకుండా చూసుకుంటాను అనే గట్టి నమ్మకంతో ఉన్నావు బిడ్డ. ఈ మధ్య నీకు ఎదురైనటువంటి కొన్ని సంఘటనల వలన నీలో ఉన్న విశ్వాసం తగ్గిపోయింది. దానికి తోడు ఈ ఆలోచనల వలన నీ ఆరోగ్యం దెబ్బతినింది తల్లి.
సరే, మరి నీకు ఒక తీపి కబురు చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. కష్టాలన్నీ చివరి దరికి చేరినప్పుడు ఇంకా ఎక్కువగా బాధ పెడుతూ ఉంటాయి. ఇన్ని రోజులు భరించి భరించి అవి తొలగిపోయే సమయంలో నువ్వు ఇలా నిరుత్సాహంగా ఉండకు తల్లి. కష్టాలు నిన్ను ఇంతగా ఇబ్బంది పెడుతున్నాయి అంటే అవి అతి త్వరలో నీ నుండి దూరం అయిపోతున్నాయి అనే సూచన తల్లి. అదే విషయాన్ని నీ కుటుంబానికి చెప్పమ్మా. ఇంట్లో నీ భర్తకి నీ బిడ్డలకి నువ్వే కదా తల్లి ధైర్యం చెప్పవలసింది. మనకున్న కష్టాలన్నీ తొలగిపోయి మన ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి అని బాబా చెప్పమన్నారు అని చెప్పు తల్లి. మీరందరూ చేస్తున్నటువంటి కృషికి మీ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి తల్లి. ఇదంతా బాబా జరిగేది ఎప్పుడు అని అనుకోవద్దమ్మా. 3 రోజులలో నువ్వే మంచి ఫలితం చూస్తావు. నా మాటగా నీ భర్తకు కూడా చెప్పమ్మా. ఇక నీకున్నటువంటి ఆ అనారోగ్య సమస్య అంటావా, ధనాన్నైతే తిరిగి పొందగలవు కానీ ఆరోగ్యం అయితే అలా కాదు కదమ్మా. కానీ నీకున్నటువంటి సమస్యలు తీరిపోతే నీలో మనోధైర్యం అనేది పెరుగుతుంది. దానికి వచ్చిన భయమేమీ లేదు. నిత్యం నా విభూతిని ధరించు, ప్రశాంతంగా ఉండు. సకల సుఖ సంతోషాలతో నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. ఇది నీ బాబా తండ్రి చేస్తున్నటువంటి ప్రమాణకమమ్మ. నీ బాధను నేను చూడలేకపోతున్నాను తల్లి. ఏ తల్లైనా తన బిడ్డలు బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటుందా? నేను కూడా అంతేనమ్మా. దేనికైనా ఒక సమయం రావాలి కదా. అటువంటి మంచి సమయం నీ జీవితంలో ఈరోజు తప్పకుండా వచ్చిందమ్మా. నీ పరిస్థితులన్నీ చక్కబెడతాను. నువ్వు కోరుకునే విధంగా అన్నీ కూడా జరుగుతాయి తల్లి. ఆ సమయం కూడా వచ్చింది. నీకు అన్నీ కూడా సమకూరుస్తాను. అందుకే నీ కుటుంబానికి ధైర్యం చెప్పు తల్లి అని అంటున్నానమ్మా. అన్నీ సక్రమంగా జరిగేలా నేను చూసుకుంటాను. ఇక నుండి నువ్వు ఏమాత్రమూ కూడా ఆందోళన పడవలసిన అవసరం లేదమ్మా. ఇప్పటి వరకు ఎంతో ఓర్పుతో ఉన్నావు. ఎవరికైనా సరే తప్పనిసరిగా ఉండవలసిన లక్షణం ఓర్పు. నీ జీవితం ఎలా ఉండాలి అని కోరుకున్నావో, నీ కుటుంబంతో కలిసి ఎలా సంతోషంగా ఉండాలి అని అనుకున్నావో అవన్నీ నెరవేరబోతున్నాయమ్మా. ఇటువంటి సంతోషం కోసమే కదా ఇన్ని రోజులు ఎదురు చూసావు. ఎంత ఓర్పుతో ఉన్నా సరే ఒక్కొక్కసారి నన్ను అపార్థం చేసుకున్నావు. బాబా, అసలు నేను గుర్తున్నానా? నేనంటూ ఒకదాన్ని ఉన్నాను అని నీకు అనిపిస్తుందా? జీవితంలో ఎప్పుడూ సంతోషమనేదే రాదా బాబా? ఎందుకు నా జీవితంలో ఇంత దురదృష్టాన్ని కలిగిస్తున్నావు అని నువ్వు బాధపడ్డావు కదమ్మా. నువ్వు బాధపడటం, నన్ను అడగటంలో ఒక అర్థం ఉంది తల్లి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలలో నువ్వు ఎక్కడా కూడా సంతోషంగా ఉన్న రోజు లేదు.
అన్నింటా కూడా సర్దుకుపోవటమే జరిగింది. దీనివల్ల నీ చిన్న చిన్న కోరికలు నెరవేరలేదు అని ఎంతో బాధపడ్డావు. ఇదంతా కూడా నాకు తెలుసు తల్లి. ఇదంతా కూడా ఒక గతంలా భావించు. ఇక నుంచి రాబోయే రోజులలో నీ ఎదుగుదలను చూసి సంతోషంగా ఉండమ్మా. ఇన్ని రోజులు నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నిటినీ కూడా నీ నుండి తరిమి వేస్తాను. ఉన్నతమైన స్థానంలో నిన్ను ఉంచుతానమ్మా. నా మీదే నమ్మకంతో, నా మీదే భక్తితోటి ఎంతో ఓర్పుతో ఉన్న నీకు అన్నీ నేనై ఉంటాను తల్లి. నువ్వు నన్ను మర్చిపోయినా నేను ఎప్పుడూ కూడా నిన్ను మర్చిపోను. కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా. ఇది నీ బాబా తండ్రి నీకు చేస్తున్నటువంటి సత్య ప్రమాణం. ఇక నుంచి సంతోషంగా ఉండమ్మా. ఇన్ని రోజులు నీ శ్రమకు తగినటువంటి ఫలితం రాబోతుంది కాబట్టి నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుందమ్మా. ఫ్రెండ్స్, మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నువ్వు జీవించే జీవితానికి ఒక అర్థం ఉండాలి. అందరూ నీ గురించి గొప్పగా చెప్పుకోవాలమ్మా. నిన్ను వదిలి వెళ్ళిన వారు నీ దగ్గరికి రావాలి కదమ్మా. అన్నీ కూడా త్వరలోనే నెరవేరుతాయి. ఒకరోజు హఠాత్తుగా నువ్వు అనుకోని విధంగా ఒక మంచి శుభవార్త వింటావు. నీ తలుపు తట్టి మరీ చెప్పిస్తాను. ఎన్నోసార్లు కొందరు నిన్ను కిందకి తొక్కాలి అని చూశారు, నిన్ను అవమానించాలి అని చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలి అని చూశారు. కానీ అవేమీ జరగలేదు. ఎందుకంటే నువ్వు చేసిన పుణ్యఫలం వల్ల, నువ్వు చేసిన మంచి పని వల్ల నిన్ను అన్ని ఇబ్బందుల నుండి కాపాడింది తల్లి. నువ్వు చేసిన మంచి పనులే నిన్ను కాపాడాయమ్మా. నేను నీతో ఉన్నాను అని అందరికీ తెలిసి కూడా నీకు చెడు తలపెట్టాలి అని చూశారు. కానీ అది వారికి కుదరలేదు. ఎందుకంటే నీ సాయి తండ్రి నీకు కవచంలా ఉంటే ఎవరైనా నిన్ను తాకగలరా చెప్పు తల్లి. నా బిడ్డని నేను తాకనిస్తానా చెప్పు తల్లి. అసలు ఎవరు ఇవన్నీ చేస్తారు అని అనుమానంగా ఉంది కదమ్మా. నీ చుట్టూ మంచివారితో పాటు మిగతా వారికి కూడా చోటిచ్చావు తల్లి. మంచివారెవరో సరిచేసేవారెవరో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు తల్లి. ఎందుకంటే నీది మంచి మనసు అవటం వలన అందరూ మంచివాళ్లే అని గుడ్డిగా నమ్మేస్తున్నావమ్మా. ఎవరు ఏ మాట చెబుతున్నా నమ్ముతున్నావు. చాలా అమాయకత్వమైన మనసు తల్లి నీది. కాబట్టి తల్లి, ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలుసుకో. అప్పుడు నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో చూడు తల్లి, నీ చేయి వదిలేశాను అని నన్ను నిందిస్తున్నావా?
నేను నిన్ను ఎప్పుడూ వదల్లేదు. నేను నీతోనే ఉంటున్నాను తల్లి. నీ వెనకే తిరుగుతున్నాను. నువ్వు ఏ పని చేసినా సరే అందులో విజయం సాధించేలా నీతో ప్రయత్నం చేయిస్తున్నానమ్మా. మరి అంతగా మీరు నాతో ఉంటే నాకు ఎందుకు బాబా ఈ బాధలు అని అనుకుంటున్నావు కదమ్మా. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు అనుభవించవలసిన కర్మలన్నీ వెళ్ళిపోతాయి అని ఎవరు చెప్పారు తల్లి? నేను నీతో ఉండేది నీ సమయం బాగోనప్పుడు, నీ చెడు సమయంలో నిన్ను జాగ్రత్తగా ఒక దారికి తీసుకురావటానికి. ఎప్పుడూ కూడా నేను నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. ఎందుకంటే అటువంటి సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోకుండా ఆపేది నేనే తల్లి. అయితే నువ్వు కష్టాల నుండి నిన్ను కాపాడలేదు, అవసరమైనవన్నీ సమకూర్చలేదు అని నువ్వు బాధపడుతున్నావమ్మా. అది ఎంతవరకు నువ్వే ఆలోచించమ్మా. ఇంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజు వరకు ధైర్యంగా నిలబడగలిగావు. ఏదో ఒక విధంగా నీకు రోజు గడుస్తుంది. అటువంటప్పుడు నేను నీతో ఉన్నట్టా లేనట్టా చెప్పు తల్లి. నేను కనుక ఈ కర్మలన్నీ ఇప్పుడే తీసివేస్తే నువ్వు మరలా మరలా అనుభవించవలసి వస్తుందమ్మా. కానీ నేను అనుకున్నది ఏమిటి అంటే, ఇన్ని రోజులు అనుభవించావు కదా, ఇకపై నీ చెడు కర్మలన్నీ తీసివేసి వాటి స్థానంలో మంచి కర్మలను ప్రవేశింపచేయాలని. అప్పుడు నువ్వు జీవితమంతా కూడా ఆనందంగా సంతోషంగా జీవించాలి అని నేను కూడా ఆశపడుతున్నానమ్మా. ఇకపై నీ జీవితమంతా కూడా సుఖ సంతోషాలతోనే ఉంటావు. నీకు ఎటువంటి చెడు కర్మలు కూడా అంటవు తల్లి. చెడు కర్మలు ముగిసే సమయం ఆసన్నమైందమ్మా. అతి త్వరలోనే నీ చెడు కర్మలన్నీ కూడా తొలగిపోయి నీ భవిష్యత్తు బంగారుమయం చేసుకోబోతున్నావు. సుఖ సంతోషాలతోటి జీవించబోతున్నావు. కనుక శాంతంగా ఉండు తల్లి. నువ్వు అనుకున్నట్లే సమస్తము జరుగుతుంది. నీకు అంతా మంచే చేస్తాను అని మాట ఇస్తున్నానమ్మా. నువ్వు ఆనందంగా జీవించాలని, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మీ కుటుంబంతో కలిసి నిండు నూరేళ్ళు ఆనందంగా ఉండాలి అని నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నానమ్మా అని అయితే మన బాబా గారు మూడవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.